నేపాల్లో రాజకీయ సంక్షోభం అయితే మరింత ముదిరింది. అక్కడ శర్మ ఓలీ ప్రధాని రాజీనామా చేసే పరిస్థితులు వచ్చాయి. అక్కడ రాజీనామా చేసిన తరువాత కనిపించకుండా అజ్ఞాతంలోకి విదేశాలకి ప్రధాని వెళ్ళటం జరిగింది. ప్రధాని రాజీనామా చేసే ముందు దేశ సైనికాధ్యక్షునితో కూడా సమావేశమయ్యారు. అయితే పాలనను మొత్తం కూడా సైన్యం ఆధీనంలోకి తీసుకుంటాము, మీరు రాజీనామా చేయాలని చెప్పిన పిదప శర్మ ఓలీ అయితే రాజీనామా చేశారు. అయితే అక్కడ నిరసనల్ని అడ్డుకోవటానికి సైన్యం అయితే రంగంలో దిగింది. పూర్తి స్థాయిలో అక్కడ నిరసనలు కొనసాగుతున్నాయి. దేశవ్యాప్తంగా యువత, మొత్తం విద్యార్థులు అధిక సంఖ్యలో ఈ నిరసనల్లో పాల్గొంటున్నారు. మొత్తం కూడా పార్లమెంటు, రాజప్రసాదం మొత్తాన్ని కూడా ముట్టడించి అంతా హింసాకాండ అయితే చెలరేగుతోంది. దీంతో పాటుగా అక్కడ అంటే సోషల్ మీడియాపై బ్యాన్ విధించిన తరువాత వచ్చిన నిరసనలు అయితే ఆ బ్యాన్ని తొలగించినా సరే, ప్రభుత్వం తొలగించినా సరే అది రాజకీయ సంక్షోభానికి దారితీసింది.